శ్రీకృష్ణుడి చేతిలో కనిపించే ఆ శంఖం వెనక ఎంత గొప్ప పురాణ కథ ఉందో ఎప్పుడైనా ఆలోచించారా? ఆ శంఖం పూరించినప్పుడు వినిపించే ధ్వని ఎందుకు ధర్మానికి జయఘోషగా నిలిచింది? ఈరోజు మనం వినబోయేది Panchajanya శంఖం పుట్టుక కథ. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు, బలరాముడు సాందీప మహర్షి వద్ద విద్యాభ్యాసం పూర్తి చేసుకున్నారు. విద్యలన్నీ సంపూర్ణంగా నేర్చుకున్న తర్వాత కృష్ణుడు, బలరాములు తమ గురువుని వినమ్రంగా ప్రార్థించారు. గురుదక్షిణగా ఏమి కావాలో అడిగారు. అప్పుడు సాందీప మహర్షి బాధతో సముద్రంలో మునిగిపోయి మరణించినటువంటి తన కుమారుణ్ణి తిరిగి తీసుకురావాలని కోరాడు. శ్రీకృష్ణుడు వెంటనే సముద్రుడి దగ్గరికి వెళ్ళి ప్రశ్నించాడు. అప్పుడు సముద్రుడు ఇలా అన్నాడు, ప్రభు, మీ గురువు కుమారుణ్ణి నేను తీసుకోలేదు. ఆ బాలుణ్ణి పంచజనుడు అనే రాక్షసుడు శంఖం రూపంలో దాచుకున్నాడు. దాంతో కృష్ణుడు సముద్రంలోకి దూకి మహారాక్షసుడు పంచజనునితో ప్రళయ యుద్ధం చేశాడు. కృష్ణుని చక్రాయుధం ముందు ఆ రాక్షసుడు నిలవలేక అంతమయ్యాడు. పంచజనుని శరీరంలో ఒక అద్భుతమైన శంఖం లభించింది. ఆ శంఖాన్ని శ్రీకృష్ణుడు తీసుకున్నాడు. అదే తరువాత కాలంలో పంచజన్యం అనే దివ్య శంఖంగా ప్రసిద్ధి పొందింది. శ్రీకృష్ణుడు ఆ శంఖాన్ని పూరించగానే అది ఆకాశమంతా ప్రతిధ్వనించింది. ఆ శబ్దం ధర్మానికి జయఘోషగా నిలబడింది. తరువాత కృష్ణుడు యమలోకానికి వెళ్ళి గురువు కుమారుణ్ణి తిరిగి సజీవంగా తీసుకొచ్చి సాందీప మహర్షికి అప్పగించాడు. అదే నిజమైన గురుదక్షిణ. Panchajanya శంఖం కేవలం ఒక ఆయుధం కాదు, అది సత్యం, ధర్మం, విజయానికి ప్రతీక. మహాభారత యుద్ధంలో కృష్ణుడు ఈ శంఖం పూరించిన ప్రతిసారి పాండవులకు ధైర్యం, కౌరవులకు భయం కలిగేది. శంఖధ్వని వింటే చెడు శక్తులు తొలగిపోతాయి. ఈ Panchajanya శంఖం కథ మనకు గుర్తు చేస్తుంది, ధర్మాన్ని కాపాడేవాడు దేవుడే, భక్తులను రక్షించేవాడు కృష్ణుడే. ఆయన శంఖనాదం వినిపించినప్పుడల్లా చెడుపై మంచికి జయఘోష వినిపించినట్టే. మన జీవితంలోనూ కష్టాలు వచ్చినా గోవిందా అని పిలిస్తే చాలు, ఆయన తప్పకుండా రక్షిస్తాడు. ఈ భక్తి యాత్రలో మీరు కూడా భాగస్వాములవ్వండి. Like చేయండి, Share చేయండి, మా భక్తి కుటుంబంలో చేరండి, మా ఛానల్ Subscribe అవ్వండి. మీ ప్రతి Subscribe మా భక్తి జ్యోతిని మరింత ప్రకాశించేలా చేస్తుంది. మర్చిపోవద్దు.